హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రాయలసీమ స్పెషల్ అండి, వంకాయ పులగూర సంగటి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా సైడ్ ఎక్కువగా ఈ విధంగా చేసుకుంటాం, పులగూర చేసుకుని సంగటి చేసుకుంటాము. చాలా టేస్ట్ రెసిపీ ఇది, అందరూ ట్రై చేయండి. సో వంకాయ పులగూర ఎలా చేయాలో చూద్దామండి. వంకాయలు, టమోటా, ఆనియను, వెల్లుల్లి. ఇది వంకాయలు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. మా రాయలసీమ సైడు ఇది చాలా ఎక్కువగా చేసుకుంటామండి. వంకాయ పులగూర, బెండకాయ పులగూర ఇలాంటివి చేస్తూ ఉంటాం. సంగటికి చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో అందరూ సంగటి ఎక్కువగా తింటూ ఉన్నారు. దీనిలో కాల్షియము, ఐరన్ అన్నీ ఉంటుంది కాబట్టి రాగిపిండి ఎక్కువగా వాడుతున్నాం మనము. చూడండి, వంకాయలు ఈ విధంగా కట్ చేసి వాటర్లో వేసుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతాయి అవి. వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసి మళ్ళీ పాత్రలో వేయాలి. ఈ టమోటా, ఆనియన్ అన్నీ కూడా వేసి కాసేపు వేగనివ్వాలి. ఆ రోజుల్లో పనికొచ్చే వాళ్ళకి సంగటి ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళమండి. ఈ రోజుల్లో అందరూ బాగా డబ్బున్నోళ్ళే తింటూ ఉన్నారు. నేను ఎండుమిర్చి వేసానండి, పచ్చిమిర్చి వేసుకున్నా బాగుంటుంది. హెల్తీ ఫుడ్ ఇది. రాగిపిండి అందరికీ చాలా మంచిది. కొద్దిగా పసుపు వేశాను. సాల్టు మనకి ఎంత అవసరమో అంత వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా నీళ్ళు దగ్గరకు వచ్చింది. ఇది నీళ్ళు కూడా ఊరుతుంది. కొద్దిగా వెల్లుల్లి వేసాను, చింతపండు కొద్దిగా వేసాను. వాటర్ కొద్దిగా వేయాలి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి. ఉడుకుతా ఉంది చూడండి. బాగా ఉడికిన తర్వాత ఆపేసి స్టవ్ దించి పక్కన పెట్టుకుని ఈ విధంగా ఎనుపుకోవాలండి. అంతే, వంకాయ పులగూర రెడీ. చాలా బాగుంది చూడండి. దీనిలో పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్.